అందరికీ నమస్కారం అండి. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. ఈరోజు మనం మన Organic Family హెల్త్ హబ్లో ఒక జ్యూస్ గురించి చర్చించుకుందాం. అదేంటంటే అమృతధార. అమృతధార అంటే నిజంగానే అమృతం లాంటిదే. దేవుళ్ళు గిట్ల ఎలా అయితే అమృతం దాగి అమరులయ్యారో అలాంటిదే. ఈ అమృతధార జ్యూస్ తాగడం వల్ల మనం కూడా 100కి 100% ఎలాంటి ఆరోగ్య సమస్య లేకుండా బతుకుతాం. అది ఎలాగో ఒకసారి మీకు కూలంకషంగా చెప్తా వినండి. మనం అమృతధారలో ఒక 13 రకాలు, దాదాపు 13 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అవన్నీ న్యాచురలే, ఎలాంటి కెమికల్స్ ఎలాంటి పౌడర్స్ నేను వాడను, అన్నీ కూడా లైవ్ లీఫే ఉంటుంది. ఫస్ట్ వన్ పుదీనా, కొత్తిమీర, తులసి, మునగాకు, కరివేపాకు, పాలకూర, పునర్నవ, పచ్చి పసుపు, ఉసిరి, తేనె, మీకు కావాల్సి ఉంటే ఆప్షన్లో నిమ్మరసం, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇవన్నీ కూడా ఈ అమృతధారలో ఉంటాయి. ఈ అమృతధార జ్యూస్ తాగడం వల్ల బెనిఫిట్స్ వచ్చేసి జలుబు, దగ్గు, ఫ్లూస్ అంటే జ్వరాలు, వైరస్లు, కోవిడ్ వైరస్తో సహా ఎలాంటి వైరస్లు రానియదు. కిడ్నీ, లివర్, క్యాన్సర్ ఈ మూడింటిని రానివ్వదు. చర్మ సమస్యలు, జీర్ణ సమస్యలు ఇవన్నీ తీరుతాయి. కాబట్టి ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. Sugar, BP, thyroid, cholesterol. Amruthadhara అంటేనే సంజీవని. ఇంకా ప్రతి జబ్బుకి, ప్రతి ప్రాబ్లంకి ఒకే సొల్యూషన్. క్యాన్సర్ రాకుండా ఉండడానికి కూడా పనిచేస్తుంది. మహమ్మారి లాంటి క్యాన్సర్ గుర్తుపెట్టుకోండి. ఈ అమృతధార డైలీ తీసుకోవడం వల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు. ఏదో జరిగి మనం హాస్పిటల్లో పడి లక్షలు వెచ్చించేదానికంటే ఈ 80 రూపాయల జ్యూస్ తాగి మన జీవితాన్ని మనమే కాపాడుకుందాం. నా ఉద్దేశం వల్ల ఒకటే, అది ఏంటంటే నా చుట్టుపక్కల వారు ఎలాంటి అనారోగ్యం బారిన పడకుండా నా వంతు కృషి నేను చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. దయచేసి ఈ వీడియోని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. తద్వారా అందరికీ తెలుస్తుంది. మన organic family health hub stall address వచ్చేసి హైదరాబాద్లోని మినీ శిల్పారామం, నాగోల్ మినీ శిల్పారామంకి దగ్గరలో ఉప్పల్ నుండి వచ్చేవారు నాగోల్ ఫ్లైఓవర్ ఫస్ట్ యూటర్న్ చేసుకొని కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మూసి దాటగానే లెఫ్ట్లో మినీ శిల్పారామం ఉంటుంది. ఆ లెఫ్ట్ తిరిగి అక్కడ నుండి కరెక్ట్గా ఒక 600-700 మీటర్స్ వస్తే మన హెల్త్ హబ్ స్టాల్ అనేది ఉంటుంది. రెడ్ కలర్ టెంట్ వేసి ఉంటుంది. అక్కడ మీకు ఈ అమృతధార జ్యూస్ దొరుకుతుంది. అదే కాకుండా లైవ్ గోధుమ గడ్డి, అక్కడే కట్ చేసి అక్కడే చేస్తాం. ఈ గోధుమ గడ్డి కూడా లభిస్తుంది. ఇవే కాకుండా ఆర్గానిక్ ప్రోడక్ట్స్, హనీ, గీ అన్నీ కూడా లభిస్తాయి. దయచేసి మీరు మన స్టాల్ని విజిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత మీలోనే ఉంది. నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మీరు ఆల్కహాల్ అలవాటు ఉన్నా, నాన్ వెజ్ విపరీతంగా తింటున్నా కిడ్నీలకి, లివర్కి ఎఫెక్ట్ జరుగుతుంది. ఒకవేళ మెల్లిమెల్లిగా తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా ఈ అమృతధార మనల్ని బయటపడేస్తుంది. 100కి 100% ఇది సత్యం అండి. ఆకలి పెంచడంలో, బరువు తగ్గించడంలో నంబర్ 1 పాత్ర పోషిస్తుంది. నన్ను నమ్మండి, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. ఒక్క వారంలో మీకు అర్థమవుతుంది. జ్యూస్ రోజు తీసుకోవడం వల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు. గుర్తుంచుకోండి, చెత్తకు పెట్టడం కంటే నాకు తెలిసి సగటున ఒక మనిషి 4 నుండి 5 టీలు తాగుతాడు రోజుకు. దాదాపు ఒక 100 రూపాయలు ఖర్చు పెడతాడు టీకి. దానివల్ల అనారోగ్య సమస్యలే కానీ ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యంగా ఎవరు ఉండలేరు. కాబట్టి ఒక 80 రూపాయలు ఖర్చు పెట్టి మన అమృతధార జ్యూస్ తాగండి. ఇంతకంటే తక్కువ మనం ఇవ్వలేము కూడా. ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కలపాలన్నా కూడా మనకు కొంచెం కాస్ట్ వేరియేషన్లో చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి దయచేసి గమనించగలరని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.